బెల్లంకొండ మండలం నాగిరెడ్డి పాలెంలో వీఆర్వో దున్న వెంకయ్యపై ఓ మహిళ ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎన్నో రోజుల నుండి సంతకం కోసం వేధింపులకు గురి చేస్తున్నాడని, కోర్కెలు తీరిస్తేనే సంతకం పెడతానని మొరాయిస్తున్న నాగిరెడ్డిపాలెం గ్రామ వీఆర్వో దున్నా వెంకయ్యపై బెల్లంకొండ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది ఓ మహిళ. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
నేను నా ఇష్టం వచ్చినట్టు అది కూడా నేను నేను నా సెల్లులో తీసి
నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటానికి?
నేనెవరా? నా ఇష్టం.
ఇది ఇది నీ ఇష్టం. సరేలే, మరి ఇప్పుడు ఏం ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా,
మరి పోయి తెచ్చినా
నాకేమొద్దు. రాజేష్ తెస్తాడులే.
చెప్పు. ఇంకక్కడ నేనేం చెప్పను అసలు. నేను అసలు నేనే
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. అందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే భోజనం వచ్చింది.
సరిపో సరే.
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు.